ఇతని పేరు రవి అండి. ఇతని జీవితంలో ఒక సంఘటన జరిగింది. పూర్తిగా మీరు వినిన తర్వాతే కామెంట్ చేయండి, మధ్యలో కామెంట్ చేయొద్దండి. సంచలనమైనటువంటి విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. ఇతన్ని అరెస్ట్ చేశారు. మన సినీ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి 20,000 కోట్ల నష్టం వచ్చిందంట సినిమా ఇండస్ట్రీకి. అయితే ఇతనికి ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారంటే మీరు సోషల్ మీడియా అబ్జర్వ్ చేస్తే షాక్ అయిపోతారండి. కొన్ని వేల కామెంట్స్ ఐబొమ్మ రవికి సపోర్ట్గా ఉన్నాయండి. ఒక్కటి కూడాను నెగిటివ్ కామెంట్ లేదండి. ఇక అర్థం చేసుకోండి, ఈ ఐబొమ్మ రవికి ఏ లెవెల్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అర్థం చేసుకోండి. ఇన్ని వేల మంది, లక్షల మంది ఫ్యాన్ ఫాలోయింగ్ అండి. మీరు కింద కామెంట్స్ చూడండి. కొంతమంది కామెంట్ పెట్టారు, సినిమా టికెట్ 1000 రూపాయలు ఏంటి అసలు, వాటర్ బాటిల్ 200 ఎక్కడైనా ఉంటుందా? మీరు 200 వాటర్ బాటిల్, పాప్కార్న్ 200, తాగే వాటర్ 200 అమ్ముతారా? కింద కామెంట్లు చూడండి. సినిమా రిలీజ్ అయిపోతే కొంతమంది పేరెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు, 1000 రూపాయలు 1500 రూపాయలు టికెట్లు పెడుతున్నారు. అసలు సినిమా ఇండస్ట్రీ 1000 రూపాయలు టికెట్ పెట్టడం ఏంటి? అసలు ఎక్కడైనా 1000 రూపాయలు టికెట్ ఉంటుందా? మొదట మీరు సినిమా రిలీజ్ అయితే చూడండి, కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అయితే మీరు మీ అభిప్రాయం కామెంట్ చేయండి కింద. ఫస్ట్ రోజు ఎంత ఉంటుంది చూడండి. పుష్ప మూవీకి ఎంత పెట్టారు తెలుసా టికెట్? 1200 పెట్టారండి టికెట్లు. ఇంకంతకంటే ఎక్కువ కూడా పెట్టారు. ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారంటే ఇప్పుడు ఈ ఐబొమ్మ రవికి కొంతమంది షాక్ అయిపోతున్నారు, ఏంట్రా బాబు ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంట్రా, ఒక మూవీ పైరసీ చేసిన వాడికి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటి? ఒక నిర్మాత అన్నాడు ఇతన్ని ఎన్కౌంటర్ చేయాలంటే, ఎన్కౌంటర్ చేయాల్సిన అవసరం ఏంటండి? ఎందుకు ఎన్కౌంటర్? 1,00,000 కోట్లు దోచుకొని పారిపోయిన వాళ్ళు ఉన్నారు మన భారతదేశం నుంచి. లక్షల కోట్లు దోచుకొని వేరే దేశాల్లో బతుకుతున్నారు, మీకు తెలుసా? చూడండి ఒకసారి.